ipl final మరికొన్ని గంటల్లో అహ్మదాబాద్ వేదికగా ఆర్సీబీ మరియు పంజాబ్ కింగ్స్ జట్ల మధ్య జరగబోతుంది. సో ఈ రెండు జట్లకు సంబంధించిన బలాబలాలు, అదేవిధంగా టీం యొక్క బలహీనతలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ipl updates అదేవిధంగా క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. తొలి టైటిల్ కొట్టేందుకు ఆర్సీబీ మరియు పంజాబ్ జట్లు పర్ఫెక్ట్గా అయితే బరిలో దిగబోతున్నాయి మరికొన్ని గంటల్లో. సో ఈ రెండు జట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ముందుగా ఆర్సీబీ టీం సో ఈ సీజన్లో అన్స్టాపబుల్గా ఆడుతుంది. చూసాం మనము ఏ విధంగా ఆడిందో. లీగ్ స్టేజ్లో కానీ క్వాలిఫైర్ వన్లో తమదైన స్థాయి ప్రదర్శన అయితే చేసింది. సో ఆ టీంలో జోష్ హజిల్వుడ్ క్వాలిఫైర్ వన్ మ్యాచ్లో తిరిగి రావడంతో ఆ జట్టు బలం మరింత పెరిగింది. సో ఈ రెండు టీమ్స్ ఈ సీజన్లో 3 సార్లు తలపడ్డాయి. లీగ్ స్టేజ్లో 2 సార్లు తలపడితే చెరొకసారి గెలవగా క్వాలిఫైర్ వన్లో పంజాబ్ ఘోర ఓటమిని ఎదుర్కొంది. ఆ మ్యాచ్లో ఆర్సీబీ 101 పరుగులకే పంజాబ్ టీంను ఆల్అౌట్ చేసి ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. సో ఈ సీజన్లో మాత్రం ఆర్సీబీ జట్టు పంజాబ్ పైన ఆధిపత్యాన్ని అయితే ప్రదర్శిస్తుంది. అదే ఆధిపత్యాన్ని కొనసాగించినట్లయితే కప్పు కొట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఆర్సీబీ టీముకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆ టీం బ్యాటింగ్ పరంగా ఎటువంటి డోకా లేదు. ఫిల్ సాల్ట్ అద్భుతమైన ఆరంభాలు ఇస్తుంటే విరాట్ కోహ్లీ కన్సిస్టెన్సీ అయితే ఆ టీంకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా జితేష్ శర్మ చూసాం, ఎల్ఎస్జీ మ్యాచ్లో అద్భుతంగా ఆడాడు. అతనికి తోడుగా మయాంక్ అగర్వాల్ కూడా, కొత్తగా వచ్చిన మయాంక్ అగర్వాల్ చెలరేగుతుంటే రజత్ పటిదార్ నుంచి మంచి ఇన్నింగ్స్ అయితే రావాల్సింది. లియామ్ లివింగ్స్టోన్ కూడా తనదైన పాత్ర అయితే పోషించాల్సి ఉంది. చివర్లో రోమారియో షెపర్డ్ కూడా చెలరేగి ఆడే ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. ఇక బౌలింగ్ విషయానికి వచ్చినట్టయితే ఆ టీం అద్భుతంగా బౌలింగ్ చేస్తుంది ఈ సీజన్లో. జోష్ హజిల్వుడ్ క్వాలిఫైర్ వన్ మ్యాచ్లో రావడం ఎంత ఇంపాక్ట్ చూపించాడో అందరం చూసాం. 3 వికెట్స్తో చెలరేగగా అతనికి తోడుగా యువ ప్లేయర్ అయిన శ్రేయస్ శర్మ 3 వికెట్లు పడగొట్టాడు. ఇక యశ్ దయాల్ కూడా తనదైన స్థాయి బౌలింగ్ చేస్తుంటే భువి మెరుగైన ప్రదర్శన అయితే ఇవ్వాల్సి ఉంది. ఓవరాల్గా పంజాబ్తో పోల్చినప్పుడు ఆర్సీబీ బౌలింగ్ అనేది మెరుగ్గా కనిపిస్తుంది. సో ఏదైతే ఈ అన్స్టాపబుల్ మ్యాచ్ విన్నింగ్ ఆడుతున్న ఆర్సీబీ ఉందో ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేస్తే తొలి టైటిల్ కొట్టడం అంత పెద్ద పని కాకపోవచ్చు. పంజాబ్ జట్టుకు సంబంధించి చూసుకున్నట్లయితే చూసాం ఆర్సీబీ మ్యాచ్లో ఘోర ఓటమి తర్వాత ముంబై పైన క్వాలిఫై 2లో మళ్ళీ చెలరేగి ఆడింది. సో భారీ స్కోర్ను చేజ్ చేసి ఘన విజయం సాధించి ఫైనల్కి అయితే దూసుకొచ్చింది. ఆ టీంలో ప్రియాంశ్ ఆర్య కానీ ప్రభ్ సిమ్రన్ సింగ్లు గత 2 మ్యాచ్లలో విఫలమైనప్పటికీ వారు ఏ క్షణమైనా చెలరేగి ఆడే ప్లేయర్స్ అనమాట. ఇక శ్రేయస్ అయ్యర్ ఇన్నింగ్స్ అయితే చూసాం, ముంబైతో మ్యాచ్లో అద్భుతంగా ఆడాడు. సో అతను కన్సిస్టెన్సీగా ఆడుతున్నాడు ఈ సీజన్లో. సో అతని నుంచే ప్రమాదం అయితే పొంచింది ఆర్సీబీ టీంకు. శశాంక్ సింగ్ కానీ మార్కస్ స్టోయినిస్ కానీ వాళ్ళు చివర్లో చెలరేగి ఆడే ప్లేయర్స్, వారితో కూడా జాగ్రత్తగా ఆడాల్సి ఉంది ఆర్సీబీ టీం. ఇక బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ బౌలింగ్ కాస్త బలహీనంగా కనిపిస్తుంది ఆర్సీబీ బౌలింగ్తో చూసినప్పుడు. సో భారీ స్కోర్లు కాపాడుకోలేకపోతుంది పంజాబ్ టీం. అంటే బౌలింగ్ బలహీనంగా ఉండడమే దానికి మైనస్గా మారింది. అర్ష్దీప్ సింగ్ కానీ అదేవిధంగా కైల్ జెమిసన్ కానీ లాస్ట్ మ్యాచ్లో చూసాం, మార్కస్ స్టోయినిస్ కానీ చాహల్ కూడా చాలా పరుగులు అయితే సమర్పించుకుంటున్నారు. సో పరుగులు లీక్ చేయడం ఆపకపోతే మాత్రం భారీ ప్రమాదం అయితే ఉండే అవకాశం ఉంది పంజాబ్ జట్టుకు. ఓవరాల్గా ఇరు జట్లు టఫ్ ఫైట్ని అయితే ఫేస్ చేయబోతున్నాయి. టఫ్గా ఆడే ఛాన్సెస్ ఉన్నాయి ఫైనల్ మ్యాచ్. సో ఇది జట్లు కూడా తొలి టైటిల్ కల కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ కూడా ఏ ఛాన్స్ కూడా మిస్ అవ్వకుండా ఆడే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ మ్యాచ్లో ఏ టీం గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో, ఏ టీం తొలి టైటిల్ కల నెరవేర్చుకోబోతుందో మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.